ఉడెమ్మ పొడవ కోరికలు పెరిగిపోతున్నాయి ఈ మధ్య. బయట అడవిలు గిడివిలు తిరిగి మొత్తం ఫారెస్ట్ హంటింగ్ చేద్దామని వేడన్నం చేసుకొని తినేదానికి థర్మో ఫ్లాస్క్ కూడా ఒకటి కొనాలి. ఎందుకంటే ఉడుకుడుకుగా అన్నం చేసుకొని తినేయచ్చు. కప్పు తీస్తే చూడండి, ఆ స్టెయిన్లెస్ స్టీల్ కప్పు, లోపల కత్తి అనుకుంటే తప్పు, స్పూన్ అది చూపిస్తాలే. అటా చెయ్యి పెడితే నా చిన్న కూతురు, అదిలే నా పెద్ద కూతురు, 5 ముద్దలు నోట్లోకి దిగేంత పిడికిలంత అన్నం అయితే తీసుకొని తినొచ్చు. అంత చిన్న ఫ్లాస్క్ లాంటి కప్పు. అదే అబ్బా లంచ్ బాక్సు చూడండి, పైన కత్తి కాదు అది స్పూను, మెలికలు మెలికలు తిరిగిన ఫోల్డింగ్ స్పూను. ఈ మొత్తం కలిపి 2000 కొన్నానులే. ఆ స్పూను, ఆ థర్మో ఫ్లాస్క్ లాంటి టిఫిన్ బాక్సు, అదే లంచ్ బాక్సు అంతా కలిపి 3000 అయితే 2000 కొన్నా. ఇంకా చాలా ఉన్నాయి, చూస్తూ రాగండి. ఎవరినైనా నీళ్ళు అడిగేదానికి ఆ కప్పు కూడా ఇచ్చారు, బాగానే ఉంది, వేడికి టీ తాగొచ్చు. ఇంకా ఎందుకు అది పాత చేసేద్దాం. టక టక ఎప్ప తీసంటే నా కూతురు టకా అని పీకి పారనొక్కుతుంది. వెంటనే గుడ్డలు కూడా కొన్నా. చూసా ఈ బనీన్ భలే ఉళ్ళ, ఈ అండర్ ఆర్మర్ వాళ్ళది 4000 అయితే 1600 రూపాయలకి వచ్చింది డిస్కౌంట్లో కొని పారనుకే. దాంతోపాటు ఈ బనీన్ కొన్నా, టామ్ టైలర్ బాగుళ్ళ, ఇది కూడా 1500 రూపాయలు అంతే, 2000 500 డిస్కౌంట్. ఇంకా ఈ నల్ల స్వెటర్ కొన్నా, అది కూడా 1500 రూపాయలు. ఇది ఒక కంపెనీ, ఆ కంపెనీ పేరు నాకైతే నోటికి తిరగలా, ఏదో కొనిపర్నకే బాగుందని. ఏడ చూడండి, అది అన్నమాట కంపెనీ పేరు కనిపిస్తుందా? కింద కమెంట్లలో చెప్పండి ఏందో మీకే తెలిస్తే, చదివి పాస్ చేసి కమెంట్లలో చెప్పండి. భలే కంఫర్టబుల్గా ఉంది అది, సోబ్రీనా అనే కంపెనీ. నల్ల పుల్లోవర్ అంటారు స్వెటరు. ఇకపోతే మంచి 9000 రూపాయల అటాంటి కార్గో ప్యాంటు కూడా కొన్నా. పవన్ కళ్యాణ్ వేసుకుంటాడు ప్యాంటు మీద ప్యాంటు, గుడుంబ శంకర్లో అట్టాంటి కార్గో ప్యాంటు 9000 రూపాయలు అయితే 3500కు వచ్చింది. నల్లగా నేవీ బ్లూ లాంటిది, ఏ చొక్కా మీదైనా వేసుకొని తిరిగేయచ్చు, వామ్గా ఉంటుంది చలికాలంలో, వెచ్చగా ఉంటుందని కొన్నా. బాగుళ్ళా ఇవన్నీ కొన్నా. ఇంక నా కూతురు కూడా ఆమె కొన్న చూపిమనింది. 7 యూరోలు బట్టి ఈ బనీన్ కొనింది. ఈ మొత్తం shopping శనివారం చేసాం. బయటికి వెళ్ళి అట్టా రౌండ్లు తిరుక్కుంటా రోడ్ల మీద పడి, అది అన్నమాట సంగతి. దాంతోపాటు ఈ తలకి కండిషనర్ ఒకటి కొనింది. నేనైతే ఇంకా మొహానికి క్రీములు గీములతో పాట ఇదిగో
Bruno Banani.
ఇది ఒకటి కొన్న, నెంబర్ 1 క్వాలిటీ సెంట్ అంట.